Welcome to V News Telangana. Hyderabad కుంట్లూరు గ్రామంలోని నారాయణ బాసర ఐఐటి క్యాంపస్ లో ఫుడ్ పాయిజన్ అయి విద్యార్థులు అస్వస్థత. ఆదివారం రోజు చపాతీతో కూడిన ఆలు కుర్మా తినడంతో వాంతులతో, విరోచనాలతో ఇబ్బందులు పడుతున్నారు. కళాశాల ముందు విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన. తమ పిల్లలను సరిగ్గా చూసుకోకపోవడం లేదని, తమ పిల్లల దగ్గరకు వెళ్లాలంటే ఒప్పుకోవడం లేదని తల్లిదండ్రుల ఆవేదన. విద్యార్థినులు కావడంతో వారిని మగ వైద్యులతో వైద్యం అందిస్తున్నారని తల్లిదండ్రులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు.
చెప్తున్నారు. ఒకసారి మీరు కూడా వాళ్ళకి క్లారిటీగా చెప్తే వంటలు అవన్నీ మంచిగా ఉంటే పిల్లల్ని ఉంచుతారు. లేకపోతే ఆల్రెడీ చాలామంది వేరే కాలేజ్లో జాయిన్ అయిపోయారు. సో మిగతా వాళ్ళు కూడా ప్లానింగ్లో ఉన్నారు. కొంచెం మీరు కూడా ఇంట్రెస్ట్ పెట్టి ఫుడ్ ఎక్కడైతే ప్రిపేర్ చేస్తున్నారో వాళ్ళకి కూడా కొంచెం వార్నింగ్ ఇస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ పిల్లలు అయితే ఉంచరు కదా సార్, ఇలాగా ఎవరి పిల్లలు రెస్పాన్సిబిలిటీ వాది.
ఎంత?
లక్షల లక్షల ఫీజు కడుతున్నాం కదా మేము. ఒకసారి మీరు కూడా.
ఇంత
ఇప్పుడు మీ పాపకి ఏమన్నా ప్రాబ్లం ఏమన్నా?
ప్రాబ్లం అంటే వామిటింగ్, అది తనే ఏడుస్తుంది, స్టమక్ పెయిన్ వస్తుందని. జస్ట్ ఇప్పుడు బయటికి తీసుకెళ్ళి మెడిసిన్ ఇప్పిస్తా అని చెప్తున్నాను.
అరగట్లేదు. అరగట్లేదు అండ్ నైట్ అసలు సరిగ్గా డైజెస్ట్ కాక వామిటింగ్స్ వచ్చేస్తున్నాయి.
ఎంతమందికి అయిందమ్మా ఇట్లా?
ఆల్మోస్ట్ సగం మందికి ఇట్లనే అవుతుంది.
ఎంతమంది ఉన్నారు స్ట్రెంత్ ఇంట్లో?
800 to 900 ఉన్నారు.
ఆల్మోస్ట్ 400 మెంబర్స్ దాకా అయింది.
చాలా మంది సిక్ రూమ్లోనే ఉన్నారు.
ఉంది.